యువతకి ఉద్యోగాలు తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అదే మా నారా లోకేష్ బాబు గారు ఒక్క ప్రాజెక్టులోనే ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చారు. Fine, very good. అయితే దీన్ని జీర్ణించుకోలేని YSRCP వాళ్ళు ఏదేదో వాగుతున్నారు. అసలు అప్పట్లో ఈయన ఏం చెప్పాడో చూడండి అని ఒక వీడియో పాతది, దాన్ని తెగ వైరల్ చేస్తున్నారు. అది ఏంటో ఒకసారి చూడండి.
చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవ్వరం కూడా ఊహించిండం. ఫ్రెష్గా ఉన్న ప్రాన్స్, ఫ్రెష్గా ఉన్న చేపలు కూడా, చేపలు రొయ్యలు ఇటువంటివన్నీ కూడా అమ్మే కార్యక్రమం, అమ్మే పరిస్థితి.
అది అంటే జగన్మోహన్ రెడ్డి గారు పీతలు, రొయ్యలు, చేపలు తీసుకొచ్చి అమ్ముకోమంటున్నారు, ఇది ఆయన నమ్ముకుంటే వచ్చేది అని చెప్తూ ఎగతాళి చేస్తున్నారు. కానీ ఫిష్ ఆంధ్ర అనే కార్యక్రమానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక స్పాన్సర్, తెలుసో లేదో మరి మన మేధావులకి. ఒకసారి ఫిష్ ఆంధ్ర అని మూతబడిన ఆ దుకాణాలు లేకపోతే పాతగా ఉన్నటువంటి ఆ షాపుల దగ్గరికి వెళ్ళి చూడండి, కనిపిస్తుంది. ఫైన్, రొయ్యలు, పీతలు, చేపలు వీళ్ళ దృష్టిలో చీపు. కానీ మనం ఆదివారము శనివారము వచ్చేస్తే ఎగబడి రోడ్డు మీద పడి తినేది అదే. ఇదేంటి మీరు మరి ఫిష్ ఆంధ్ర అనేది ఉద్యోగాల ఏంటి, దాన్ని ఎందుకు మద్దతు ఇస్తున్నారు అంటారా? ఒక్కసారి మన మాననీయ హోంమంత్రి గారు, ఏది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా హోంమంత్రిగా కొనసాగుతున్నటువంటి అమిత్ షా గారు రాజ్యసభలో తన డెబ్యూ స్పీచ్లో ఏం మాట్లాడారో చూడండి. 2018లో అనుకుంటా ఇది.
आपका ट्वीट पढ़ रहा था कि मुद्रा बैंक के तहत पकोड़े लगाने का किसी ने ठेला लगा दिया, इसको रोजगारी कहते हैं।
దేని గురించి? పకోడాల గురించి. పకోడీ అమ్మకం మీద ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి.
हाँ, मैं मानता हूं कि बेरोजगारी से तो अच्छा है कि कोई युवा मजदूरी कर कर, मेहनत कर कर पकोड़ा लगा।
అదనమాట. ఖాళీగా ఉండటం కంటే పకోడీలు అమ్ముకోవటం పెద్ద విషయమేం కాదు, తప్పేం కాదు అన్నట్టు అన్నాడు కదా ఆయన.
Selling pakoras is honorable self-employment.
ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ఏం తప్పేం మాట్లాడలా.
It is not a job. We are talking about jobs.
Degree చదువుకున్న వాళ్ళు సేమ్ ఇప్పుడు వీళ్ళు ఆరోపిస్తున్నట్టే, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు పకోడీ అమ్ముకోవాలని కోరుకోడు. పకోడీ అమ్మటం తప్పు అని చెప్పట్లా మేము, అది గౌరవప్రదమైనటువంటి స్వయం ఉపాధి కార్యక్రమము అని CHIDAMBARAM గారు అప్పుడు చెప్పారు. అబ్బే మనం వినిపించుకోం కదా, మనము మన వాదననే ముందుకు తీసుకెళ్తాం కదా. కాదని ఎవరన్నారు? ఉద్యోగం కాదని. ఆయన ఉద్యోగం కాదని ఎలా అంటాడు అని వీళ్ళు నోరేసేసుకుని పడిపోద్ది. ఆయన ఉద్యోగం కాదు, ఇది గౌరవప్రదమైనటువంటి స్వయం ఉపాధి కార్యక్రమం, మీరు ఇస్తానన్న రోజ్గారీ ఉద్యోగాలు ఎక్కడా అని. అప్పుడు ఈయన ఇలా సెలవిచ్చారన్నమాట. మరి ఆ పాత వీడియో కూడా తీసి ఉద్యోగాలు అడిగితే ఇలా చెప్పారు అమిత్ షా గారని ట్రోల్ చేయండి, ట్రోల్ చేయండి. మనం ఏం చెప్పాము అన్నా, మరి వాళ్ళు అన్నీ ఇస్తే శ్రీలంక అయిపోతుంది అన్నారు, మరి మనం ఇస్తే మీరు వాళ్ళకన్నా రెట్టింపిస్తానంటున్నారు, సింగపూర్ ఎలా అవుద్ది అని ఒక అమాయకుడు లాగా నటింపజేసి ఒకటి ప్రశ్న అడిగిచ్చారు కదా. గుడ్ క్వశ్చన్, గుడ్ క్వశ్చన్ అనుకుంటూ అప్పుడు ఆయన చెప్పారు కదా, మేము 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, 20 లక్షల ఉద్యోగాలతో GDP double అవుతుంది అని. లెక్క కరెక్ట్గానే ఉంది, లెక్క కరెక్ట్గానే ఉంది, ఎక్కడ తప్పదు. 10 లక్షల ఉద్యోగాలు కాదు కదా, 20 లక్షలు అన్నప్పుడు ఖచ్చితంగా ఉన్న GDP double అవ్వటం ఖాయం. కానీ మనం ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇప్పించాము? అలానే CHANDRABABU నాయుడు గారు తరచూ చెప్తుంటారు, 1,00,000 కోట్ల రూపాయలని వెల్ఫేర్గా అందించేసాము అని. 1,00,000 కోట్ల రూపాయలు వెల్ఫేర్గా అందిస్తే ఒక నెలలోనే ప్రతి నెల ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, చిన్న లెక్క వేయచ్చు కదా. పోని 1,00,000 కోట్ల సంక్షేమమే మనం చేయగలిగితే ఏడాదిలో, రాబోయే ఏడాదిలో ఎన్ని చేయబోతున్నాము? ఆర్థిక పరిస్థితి గంభీరంగా ఉంది, తీవ్రంగా ఉంది, కష్టంలో ఉంది. నూతన్ ప్రసాద్ గారు చెప్పినట్లు దేశం అసలే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అన్నట్టే ఉంటుంది. బట్ మన ఉద్యోగాలు ఎక్కడ మరి? రాబోయే వాటిని చూపిస్తూ మనం ఎన్నాళ్ళు ఇలా కాలం గడపగలం? ఇది భవిష్యత్తుని అంచనా వేయటం కాదు. చరిత్ర గతిని గమనించినప్పుడు, మన చరిత్ర చూసినప్పుడు, ఈ వర్తమాన చరిత్ర నడుస్తున్న రాజకీయాన్ని, నడుస్తున్న కాలాన్ని గమనించినప్పుడు ఇప్పటిదాకా ఎన్ని వచ్చాయి ఉద్యోగాలు? బెటర్ నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగాలే ఫిల్ చేసుకుంటూ పోవటము. ప్రభుత్వ ఉద్యోగాలే. ఇప్పటికి 16,000 పోస్టుల్ని డిఎస్సి రూపంలో భర్తీ చేశారు కాబట్టి రాబోయే 4 ఏళ్లలో లేదంటే 3.5 ఏళ్లలో కూడా మరో 3 డిఎస్సీలు వేసేస్తే ఒక 50,000 లేదు 16 3 48, లేదా ఇంకా అంతకన్నా ఎక్కువ ఇస్తారా ఇచ్చేసేయండి, తప్పేం లేదు, ఎవ్వరు అభ్యంతర పెట్టరు, శభాష్ అంటారు కూడా. పైగా ఆయనకంటూ ఒక ఇమేజ్, పుత్రరత్నం గారికి ఒక ఇమేజ్ కూడా క్రియేట్ అవుతుంది నారా లోకేష్ గారికి. డిఎస్సీలు అంటే CHANDRABABU గారు TDP గుర్తొచ్చినట్టు డిఎస్సి అంటే లోకేష్ గారు గుర్తుండిపోతారు భావితరాలకి. 16,000 ఇచ్చారు కదా, మరో 16 3 48 వేసుకున్నా, లేదు మెగా డిఎస్సి పేరుతో ఇంకేదైనా తగ్గినా పెరిగినా కూడా 60,000 టీచర్లను భర్తీ చేసిన ఏకైక మంత్రిగా ఆయన చరిత్రలో నిలిచిపోతారు. అలా చేయండి. లేదు ఇకపై మేము గవర్నమెంట్లో ఫుల్ టైం ఎంప్లాయీస్ని తీసుకోమంటారా, పార్ట్ టైం ఎంప్లాయీస్ కన్నా నన్ను తీసుకోండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సచివాలయ వ్యవస్థ మీద పడి ఏడవటం తగ్గించాలి. ఎందుకంటే మనం ఇచ్చిన హామీల్లో అది కూడా ఉంది. ఆ గౌరవ వేతనమే full time employment, honorary payment 5,000 నుంచి 10,000కు పెంచుతామన్నాము, మనం హామీ ఇచ్చాము. CHANDRABABU నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకేమీ ఎదురు విమర్శ చేయాలనిపించదు. ఎందుకంటే ఆయన పరిస్థితులన్నింటినీ ఆకళింపు చేసుకొని మన ముందు వివరిస్తూ ఉన్నట్టు కనిపిస్తుంటుంది. మరి అలాంటప్పుడు మనం ఎదురు తిరిగి ప్రశ్నించి కానీ, లేదు ఎందుకు ఇవ్వరు అని కానీ మనం ప్రశ్నించలేని స్థితిలో ఉంటాం. అలాంటప్పుడు ఆ హామీ ఎందుకు ఇచ్చారు అనే ప్రశ్న మాత్రం ఖచ్చితంగా ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మన మనసుల్లో కదలాడటం ఖాయం.
అవునా కదా? సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనబడే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ప్రతి వాళ్ళకి గవర్నమెంట్ ఎక్కడిస్తుంది అంటది. కానీ అదే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనబడే వాళ్ళు ఎందుకు నోరెత్తరు? మేనిఫెస్టోలో ఉన్నప్పుడు ఊరూరా తిరిగి బాకాలు ఊతున్నప్పుడు శ్రీమాన్ వెంకయ్య నాయుడు గారు ఎక్కడ చూసినా కూడా అదే మాట మాట్లాడుతుంటారు. ఉచితాలు అనుచితం, నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను అంటారు. చెప్పండి సార్, మీ భాగస్తులకు చెప్పండి. బీహార్లో అలా ఇవ్వటం కుదరదని అమిత్ షా గారు పోయి పాపం నానా అవస్థ పడుతున్నారు అక్కడ బీహార్లో. అసలు ప్రతి ఇంటికి ఉద్యోగం ఎలా ఇస్తారని మీరు ఇచ్చినట్టే పకోడాలనే అమ్మమంటారు, బీహారీ జిలేబీనే అమ్మమంటారు వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి. మీరు ఇస్తేనేమో సూపరు, అవతల వాళ్ళు ఇస్తేనేమో బ్లాఫర్ అంటే ఎలా కుదురుతుంది? తప్పు కదా. ఈ మాత్రం ఆలోచన మిగతా వాళ్ళకు ఉండదనుకుంటారు. తెలుసుకునే లోపే టర్మ్ అయిపోతుంది, మరో టర్మ్ కోసం మనం ఇంకో కొత్త హామీ తీసుకొస్తామంటారు. ఎక్కడ ఉద్యోగాలు కల్పించబడ్డాయి? నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వటం లేదు? P4లో ఎందుకు దీన్ని ఇమిడ్చారు? ఉచితాలు అనుచితం అని చెప్తూ ఆ P4లో ఎందుకు అమర్చారు? దాన్ని ఎందుకు నిరుద్యోగ భృతిని ఎందుకు పక్కన పెట్టారు? అవి మనం ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిందే. చేతల ద్వారా ఆయన కొంకిస్కా గొట్టంగాడెవడో అడుగుతున్నాడు కదా అని చెప్పేసి వదిలేయకూడదు. ఎందుకంటే ఇలాంటి గొట్టాలు చాలామంది మనసుల్లో ఉంటాయి. ప్రతి వాళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు అసలు ఎలా ఇస్తారు అనుకొని ఆశ్చర్యపోయిన వాళ్ళు ఉన్నారు. మరి మీరు కుదుర్చుకున్న ఒప్పందాల విలువ ఏ 16 లక్షల కోట్లకు చేరిందో, 8 లక్షల కోట్లకి చేరిందో, 10 లక్షల కోట్లకు చేరిందో కానీ దాంట్లో 1 లక్ష కోట్ల పెట్టుబడులన్నా తీసుకొచ్చి పెట్టాలి ఆంధ్రప్రదేశ్లో, పెట్టించగలగాలి. దాన్ని ఎవడడ్డుకున్నా సరే, ఏ పార్టీ వాళ్ళు పిల్లు వేసినా వాళ్ళ బండారం బయట పెట్టాల్సిందే. కానీ దానిని సాకుగా చూపి కాలం గడుపుతానంటే కుదరదు, కుదరదు. ఏది ఇలా మాట్లాడటం నేను బాబుని సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, జగన్ని సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, ఇలాంటి సన్నాయ నొక్కుడుగాళ్ళు కాదు. మీరు ఎవరికి సపోర్ట్ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనేది మీ ఇష్టం, ఎవ్వరు ప్రశ్నించరు. ఓటు వేసేటప్పుడు నాకైనా మీకైనా ఎవరికైనా ఒకటే ఓటు ఉంటుంది, అది వదిలిపెట్టేసేయండి. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఉద్యోగాల కల్పనకి ఏం కావాలి? పెట్టుబడులు తీసుకురావాలి. ఎస్, వాళ్ళు వచ్చారంటున్నారు. ఏంటి నెసెసిటీ క్రియేట్ చేయగలిగి ఉండాలిగా. హ్యూమన్ రిసోర్సెస్ చాలా ఉన్నాయిగా. మనం ఇంకెక్కడికి ఇప్పుడు కర్నూలు జిల్లా వాసులందరూ తరలిపోతున్నారు, వలసబాట పడుతున్నారు అని మనల్ని బాజా భజంత్రీలు వాయించే మన భుజాల మీద మోసుకునే పత్రికలే రాస్తున్నాయి కదా. ఎందుకు వెళ్తున్నారు వలస? రాయలసీమ పలానా దానికి హబ్గా మారుతుంది అంటున్నారు, రాయలసీమలో రత్నాలు పండబోతున్నాయి అంటున్నారు, రాయలసీమలో డ్రోన్ సిటీ అంటున్నారు. ఇన్ని ఉన్నా కూడా ఈ వలసలను ఎందుకు ఆపలేకపోతున్నారు? వలసలను కూడా వెళ్ళమని పలానా పార్టీనే చెప్తుందా? నాకు తెలుసు అలా అయితే జరగదు. గతంలో ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాలు, గతంలో ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాలు, గతంలో ఆ ప్రభుత్వం చేసిన ఈ దాష్టీకం, దుర్మార్గం అని చెప్తూ కాలం వెళ్ళబుచ్చటం అనేది సరైన పద్ధతి కాదు. ఈ రోజున మన వీడియోల మీద యాక్కో అని ఊసేవాళ్ళు కూడా ఆ తర్వాత ఛీ మా మొహాల మీద కాకిరెట్టయ్యా అనుకుంటారు. ఎందుకంటే వాస్తవంగా జరిగేది వేరుగా ఉంటుంది కదా.
అటవీ శాఖలో శ్రీమాన్ ఉప ముఖ్యమంత్రి గారు ఎన్ని ఫిల్ చేయగలిగారు? అసలు ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పేసి కొన్ని శాఖలు ఉండేవి కదా గతంలో. వాళ్ళు ఎంతమంది అసలు ఎన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించగలిగారా? ప్రభుత్వానికి సంబంధించి ప్రతిదీ ప్రభుత్వమే చేయదు బ్రదర్, మామూలు రొటీనే. ప్రైవేట్ రంగం చేయాలి. ఏం చేస్తుంది? నెక్స్ట్? పెట్టుబడులు పెట్టించాలి చిన్న చితక ఎంఎస్ఎంఈలతో, medium and micro small scale industries వాటిని ప్రోత్సహించాలి. ఏం చేస్తారు వాళ్ళు? ఇవే వస్తాయి మళ్ళీ చివరికి రొయ్యలు, ఫిష్లు, చిన్న చిన్న లెదర్ షాపులు, చిన్న చిన్న బడ్డీ బంకులు, ఇంకా లేదంటే చేతి వృత్తులు, ఆ తర్వాత ఏదన్నా తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయగలిగేది పక్క రాష్ట్రాలకి, జిల్లాలోనే కారం పొళ్ళు. మనకున్న వనరుల్ని సద్వినియోగం చేసుకుంటే ఇప్పుడు ఆ టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, లేదంటే మరొకటి మామిడికాయలు సీజనల్గా వచ్చాయి. సీజనల్గా వచ్చాయి, రేటు పడిపోతున్నాయి అన్నప్పుడు వాటిని ప్రిజర్వ్ చేయగలిగిన టెక్నాలజీ తెచ్చుకోవాలి. ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నారు. మాకు ఊహ రాకముందు నుంచి ఉంది సమస్య. ఊహ వచ్చిన తర్వాత చెప్పారు పరిష్కారం. ఇప్పటికీ అంతే. చిల్లీ పౌడరు డ్రై చేసి, ఆనియన్ పౌడర్ డ్రై చేసి ఇప్పుడు వస్తున్నాయి. మామిడి గుజ్జు తీయొచ్చు, మామిడిని ఎండబెట్టి తర్వాత రకరకాలుగా వాడచ్చు, క్యాండీ బిజినెస్లు చేయొచ్చు. ఇవన్నీ మనకే తెలుసు. కానీ ఏమంటున్నారు తెలుసా? అయ్యో భాస్కర్రావు గారు మళ్ళీ గుర్తొచ్చారు. బిజినెస్ పెట్టాలని వెళ్తే ఏమడుగుతున్నారో ఆయన చెప్తున్నాడు. మరి ఏం చేయాలి? ఎలా? పెట్టుబడులకు ఊతం, పెట్టుబడులకు ప్రోత్సాహం, పెట్టుబడులకి వెన్నుదన్ను, ఇవన్నీ కావాలి కదా. కావాలంటేనే కదా. చిన్న సిమెంట్ బ్రిక్స్ యూనిట్ పెట్టుకోవాలంటే మళ్ళీ వాడి మీద బెదిరింపులు, వసూళ్ళు. ఏ ప్రభుత్వం ఉన్నా ఇదే తంతు. మరి ఎలా సార్ 20 లక్షల ఉద్యోగాలు? ప్రభుత్వ రంగం ఉద్యోగాలు రావు అనేది తెలుసు. ప్రైవేట్ రంగంలో వచ్చేవాటికి ఎవరు అడ్డం పడతారు? ఎవ్వరు అడ్డం పడరు. పడేవాళ్ళని తొక్కుంటే వెళ్ళిపోండి. సోషల్ మీడియాలో పెడుతుంటారుగా పోస్టులు, మనోడు చాలామంది పెడుతుంటారు, అడ్డొస్తే తొక్కుడే గిక్కుడే అనుకుంటా. చేయండి సార్, ఆ పనులు చేయండి. ఎందుకు చేసినప్పుడు శభాష్ అంటాం కదా. ఒకవేళ ఒకటి శభాషే అవసరం లేదు, అది మనకు తెలుస్తుంది కదా మనం నిజంగా చేసింది లేనిది. ఉద్యోగం చేసేవాడికి తెలుస్తుంది కదా, ఇది ఈ ప్రభుత్వం ద్వారా నేను మేలు పొందాను, లబ్ధి పొందాను అని. ఎవ్వరూ దాన్ని కాదనలేరు. చేయని దాన్ని చేశారని మభ్యపెట్టడము కుదరనే కుదరదు. బై.